వెంకటేష్ ఇటీవల కాలంలో స్టార్ హీరోల సినిమాలలో ఇతర హీరోలు క్యామియో పాత్రలలో నటిస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో నటించిన మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో మరొక స్టార్ హీరో విక్టరీ వెంకటేష్ కూడా నటించి సందడి చేశారు. ఈయన ఈ సినిమాలో 25 నిమిషాల పాటు స్క్రీన్ పై సందడి చేశారు. వెంకటేష్, చిరంజీవి కాంబినేషన్లో వచ్చిన పాట అలాగే సీన్లు కూడా సినిమాకు హైలైట్ అయ్యాయి. ఈ సినిమా జనవరి 12వ తేదీ సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదల అయ్యి మంచి సక్సెస్ అవ్వడంతో మెగా విక్టరీ అభిమానులు ఈ సక్సెస్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వెంకటేష్ పేరు మార్చేసిన అభిమానులు. ఇక ఈ సినిమాకు మంచి ఆదరణ రావడమే కాకుండా 3 రోజుల వ్యవధిలో ఏకంగా 150 కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టి సంచలనాలను సృష్టించింది. ఈ నేపథ్యంలోనే చిత్ర బృందం కూడా సక్సెస్ సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. తాజాగా సంక్రాంతి పండుగ సందర్భంగా విక్టరీ వెంకటేష్, అనిల్ రావిపూడి, చిరంజీవి కలిసి ఒక ఇంటర్వ్యూ చేశారు. ఈ ఇంటర్వ్యూలో భాగంగా అనిల్ రావిపూడి ఈ సినిమా చూసిన తర్వాత వెంకటేష్ గారి కుటుంబ సభ్యుల రియాక్షన్ గురించి అడిగి తెలుసుకున్నారు. తన ఫ్యామిలీ మెంబర్స్ ఈ సినిమా చూసి చాలా బాగా ఎంజాయ్ చేశారని తెలిపారు. నీరజ గౌడ ఒక్కరూ తనని వెంకీ మామ నుంచి వెంకీ గౌడ, వెంకీ గౌడ అంటూ పిలవడం మొదలుపెట్టారని వెంకటేష్ తెలియజేశారు. ఇటీవల ఓ సందర్భంలో మా మిస్సెస్ ని కూడా నీరజ గౌడ అంటూ పిలుస్తున్నారని వెంకటేష్ ఈ సందర్భంగా తెలియజేశారు. ఇలా మన శంకర వరప్రసాద్ గారు సినిమా తర్వాత వెంకటేష్ ను ముద్దుగా వెంకీ మామ అంటూ పిలుచుకునే వారందరూ వెంకీ గౌడ అంటూ పిలుస్తున్నారని తెలిసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. నిర్మాతగా సుస్మిత కొణిదెల. ఇలా వెంకటేష్ చిరంజీవి కాంబినేషన్లో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రావడంతో అభిమానులు సంతోషం వ్యక్తం చేయడమే కాకుండా వీరిద్దరి కాంబినేషన్లో ఫుల్ లెంగ్త్ సినిమా వస్తే బాగుంటుంది అంటూ వారి అభిప్రాయాలను కూడా తెలియజేశారు. మరి అభిమానుల కోరిక ఎప్పుడు నెరవేరబోతుందో తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమాలో చిరంజీవికి జోడిగా నయనతార నటించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాకు అనిల్ రావిపూడి దర్శకత్వం వహించగా Shine Screen banner, Gold Box Entertainment banner పై సుస్మిత కొణిదెల, సాహు గారపాటి నిర్మాతలుగా వ్యవహరించారు.